Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. వెలగపండుని ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదండి, ప్రతి ఒక్కరికి తెలుసు వెలగపండు. మనం వినాయక చవితి అప్పుడు వినాయకుడి దగ్గర వ్రతంలో పెట్టుకుంటాము. పెట్టుకున్న తర్వాత మన పెద్దలు రే ఇది తింటే మంచిదని చెప్పి కొద్దిగా పగలగొట్టి మనకి బెల్లంలో వేసి పెడతారు. తినండి రా చిన్న గుజ్జు గుజ్జు తింటే మంచిది, గుజ్జు జీర్ణాశయానికి మంచిదని బెల్లంలో కలిపి మనకి చట్నీ రూపంలో కానీ అన్నిట్లో పెడుతుంటారు మన పెద్దలు. ఇది ఎక్కువగా మనకి ఎలగపండు పిల్లలకి అప్పట్లో కారాలు ఆముదాలు అవి పోసేవాళ్ళు కదండి. పోసినప్పుడు మా ఎలక పండు ఏనుగు ఎలక పండు జీర్ణమైనట్టు మా అబ్బాయికి ఈ కారాలు ఇవన్నీ జీర్ణమవునుగా కానీ పెద్దోళ్ళు సామెత చెప్పి చెప్తుంటారు. ఈ ఎలక పండు మారేడు జాతికి చెందిందండి. ఇది మారేడు కుటుంబానికి చెందింది ఎలగపండు. ఇది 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 వినాయక ప్రత్యేకంగా మనం పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వినాయకుడికి ఇష్టమైన ఎలగపండు. ఈ పండు వినాయక ఈ పండును ఆ రోజు వ్రతంలో కూడా పెడతారు కదా. ఎందుకంటే గజరాజుడికి వెలగపండు అంటే ఇష్టము. వినాయకుడు గజాసుడు గజాసుడు కదా, అందుకని వెలగపండు అంటే ఇష్టం అని చెప్తారు. వెలగపండు తింటే అందరికీ ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. వెలగపండు అంటే అందరికీ తెలుసు. ఈ పండులో ఉండే పోషకాలలో ఎన్నో రకాలు దీర్ఘకాలిక సమస్యలు రాకుండా అడ్డుకోవచ్చు. క్యాన్సరు, బీపీ, షుగరు, రక్తహీనత లేకుండా చేస్తుంది. ఈ ఎలగపండు ప్రతిరోజు తినడం వలన అనేక ప్రయోజనాలు ఉన్నవి. చాలా మంది సంతానలేమి సమస్యలతో కనిపిస్తుంటారు కదా, ఆ సమస్యలు దూరం చేయడానికి ఎలగపండు తినడం ద్వారా ఈ సమస్యలు ఉన్నవారు ప్రతిరోజు ఎలగపండుని తినడం ద్వారా సంతానలేమి ఉండదు. జ్యూస్ రూపంలో కానీ కాయ రూపం బెల్లం వేసుకొని బాగా తింటే మంచిది. కంటి సమస్యలు ఉన్న వాళ్ళు కూడా, కిడ్నీల రాళ్ళు ఉన్న వాళ్ళు కూడా కరుగుతాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. అలసలు, రక్తహీనత బాధపడేవారు చట్నీ రూపంలో కానీ జ్యూస్ రూపంలో కానీ తింటే మంచిది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.